ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేస్తూ ఉన్నాం. అవన్నీ ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ వచ్చిన పిల్లలు ఉన్నారు అందరు కూడా. సో మీ అందరు కూడా బాహుబలి సినిమా చూసినారా? ఎంతమంది చూసినారు? సో ఆల్మోస్ట్ అందరు కూడా బాహుబలి సినిమా చూస్తున్నారు. సో దీవర్ అని ఒక సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ చూస్తున్నారా? చూసినారా? దాంట్లో ఏముంటాయి అందులో అంతా కూడా చేయడానికి సాధ్యమవుతుంది. కల్కి సినిమా ఎంతమంది చూస్తున్నారు? కల్కి మూవీ ఎవరు చూడలేదా? ట్రైలర్ అన్నా చూసిండ్రా? ఇక్కడ రాలేదా? దగ్గర థియేటర్ లేదా? సో కల్కి మూవీలో, బాహుబలి మూవీలో మంచి గ్రీనరీ, మొత్తం వర్షాలు, చెట్లు, మళ్ళీ అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి. కల్కి మూవీ అంటే అది 2009 98 ఏడు ఏదో ఏడి అనేసి ఉంటే అది ఆల్మోస్ట్ ఒక 1000 ఇయర్స్ తర్వాత జరిగే ఇట్లా ఉండొచ్చు లోకం అనేసి ఆ తీసిన మూవీ. దాంట్లో ఏముంటాయంటే చెట్లు ఉండవు, వర్షాలు ఉండవు, ఏముండదు, భూమిలో ఒక్క చెట్టు కూడా కనిపించదు. సో వేరే ఇంకొక లోకం ఉంటుంది. ఆ లోకంకి పోవాలంటే, ఎందుకంటే ఆ లోకంలో మొత్తం చెట్లు, వర్షాలు, నీళ్లు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఆ లోకంలో ఉంటాయి.
H2. కాంతి పత్రహరితం సమక్షం.
ఓకే, కూర్చో. ఇంకెవరన్నా చెప్తారా? అక్కడ
లేవు బేటా, లేవనన్నా.
కూర్చో కూర్చో.
నువ్వు కూర్చోబెట్ట మమ్మీ, కూర్చున్నాను.
6O2 plus 12H2O కాంతి పత్రహరితం సమక్షంలో C6H12O6 plus 6O2 plus 12 6 6H2O.
Correct చెప్తలేరు.
కథలో
వాయిస్ చిన్న తీసుకుందాం సార్.
దీంట్లో చిన్న చిన్న వాటిలో ఉన్నా కానీ లార్వా ఫామ్ అవుతుంది.
నైట్ కొంచెం వర్షం.
మున్సిపాలిటీతో వీళ్ళు ఒక్కరిదే బాధ్యత కాదు, మనందరి పైన కూడా బాధ్యత ఉంటుంది. ఎస్పెషల్లీ మన ఇంటిని ఎట్లయితే క్లీన్గా నీట్గా పెట్టుకుంటామో, సో శుభ్రంగా పెట్టుకుంటామో, అదేవిధంగా మన పరిసరాలు కూడా పిచ్చి మొక్కలు కానివ్వండి, లేకపోతే చెత్త చెదారం కానివ్వండి, నిల్వ ఉండే నీళ్లు కానివ్వండి, లేకపోతే నిల్వ నీళ్లు ఉండడానికి ఉన్న కూలర్లు కానివ్వండి, పూల కుండీలు కానివ్వండి, కొబ్బరి బొండాలు కానివ్వండి, టైర్లు కానివ్వండి, ఇటువంటి నీళ్లు నిల్వ ఉండే పదార్థాలు ఏ ఉన్నా కానీ వాటిని అన్నింటినీ కూడా డిస్పోజ్ చేసేసి మొత్తం డ్రైగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. సో మన పరిసరాలు అంతా శుభ్రంగా పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా మన ఊరంతా కూడా శుభ్రంగా ఉంటుంది. మన ఊరు శుభ్రంగా ఉన్నదంటే మన జిల్లా, మన రాష్ట్రం కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన అంటురోగాలు కానివ్వండి, water borne diseases, vector borne diseases, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, అదేవిధంగా టైఫాయిడ్, డయేరియా ఇటువంటి ఏవి కూడా వ్యాధులు మన జిల్లాలో కానీ మన ప్రజలకు ఎవరు కూడా రావు. సో ప్రజలందరూ కూడా ఏంటంటే ఈరోజు శ్రమదానం యాక్టివిటీ కూడా ఉంది. సో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యి పరిసరాలను, మన ఊరిని క్లీన్గా పెట్టుకోవడం, పచ్చదనం పచ్చదనంగా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా ఈ 5 రోజుల కార్యక్రమం అనేసి ఇది అనుకోవద్దు. ఇది నిరంతర కార్యక్రమం. ఇది మొత్తం ఇయర్ లాంగ్ నడిచే కార్యక్రమం. మనం ప్రతి ఇయర్ కూడా ప్రతి రోజు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితేనే వ్యాధుల బారిన పడము. ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందు తర్వాత కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోని ముందుకు తీసుకుపోవాలనేది కూడా ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.